సో హాయ్ హలో నమస్తే గాయస్, మేమైతే క్రికెట్కి వచ్చినాము. పిల్లలతోటి మొత్తం ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తుంటాము. చూడండి ఒకసారి మొత్తం క్రికెట్కు సాయంత్రం పూట మీ విలేజ్లో కూడా ఇట్లా క్రికెట్ ఆడుతుంటారా? మా విలేజ్లో అయితే నాలుగు అయితే చాలు పోవడం, క్రికెట్ ఆడడం, సరదాగా బ్యాడ్మింటన్ పోవడం, సరదా ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాం. కానీ నేను బెంగళూరు ఫ్యాన్స్ అని నేను చాలామందికి తెలుసు. నేను ఎవరు ఫ్యాన్స్ రా?
బెంగళూరు.
బెంగళూరు.
బెంగళూరు ఫ్యాన్సే రా. ఫ్యాన్స్ ఎవరు ఫ్యాన్స్ రా? బెంగళూరు ఊరు అది.
విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ చాలామందికి తెలుసు నేను విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అని చెప్పేసి. కానీ సిక్స్లు ఫోర్లు బాగా కొడుతున్నారా? నేను
కొడతావు.
గట్టి చెప్పరా,
కొడతావు.
కొడతావు.
బౌలింగ్ బాగా చేస్తానా?
వేస్తావు.
దసో.
అదే అనమాట. ఆరు బాళ్ళకు ఆరు సిక్స్లు కొడతా, ఆరు బాళ్ళకు ఆరు కొట్టాను. ఒక్కోసారి నాలుగు సిక్స్లు కొడతా, ఒకసారి ఐదు సిక్స్లు కొడతా. వీళ్ళందరికీ తెలుసు బాగా ఆడతా కదరా నేను,
భారత్.
ఆడతావు.
అదనమాట. అంటే వీళ్ళందరూ చూసినారనమాట పిల్లలు. మొత్తం క్రికెట్ ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాం ఇట్లా. చూడండి నాకు ఆడుతున్నారు. మేమేమంటే మాది మాది next team catch catch six రాది, సిక్స్ సిక్స్ పోయింది. ఇప్పుడు నెక్స్ట్ నేనే దిగాల. నేను దిగితే వీళ్ళందరూ ఏం చేస్తారంటే క్లాప్స్ కొడతారు. సిక్స్ కొట్టినప్పుడల్లా, బౌలింగ్ చేసినప్పుడల్లా వికెట్ పడింది అనుకో, ఏం చేస్తారు మీరందరూ?
క్లాప్.
క్లాప్స్ కొడతారు అట్లా అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉంటాం. ఇట్లా సరదాగా వీడియోస్ చేద్దామని చెప్పేసి పిల్లలతో ఒక వీడియో చేయను అంటే సరదాగా ఇట్లా చేస్తాను అనమాట. మీరందరూ సపోర్ట్ చేస్తే కనుక ప్రతి ఒక్క మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటా.
బ్యాట్ తీసుకున్నాను.
సబ్స్క్రైబ్,
చేయండి.
లైక్, షేర్
చేయండి. చేయండి.
చెప్పరా? సబ్స్క్రైబ్
చేసుకోండి.
సబ్స్క్రైబ్,
గట్టి చెప్పు. సబ్స్క్రైబ్, లైక్,
చేసుకోండి.
లైక్,
చేసుకోండి.
షేర్,
share,
చేసుకోండి.
bell icon. కొట్ Bell ఐకాన్కి ఏం చేస్తారా?
bell icon.
చేసుకుని అంటారా?
కొట్టుగా.
కొట్కరి కొట్కరి కాదురా, కొట్కరి కాదు, కొట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి.
కొట్టండి. కొట్టండి.
ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తూనే ఉంటాయి. అదిగో సిక్స్ అండ్ ఫోర్. ఇంకా నేను ఇప్పుడు బ్యాటింగ్ దిగాలి. ఇప్పుడు బ్యాటింగ్కి వికెట్ పడితే నెంబడే రెడీగా టీ షర్ట్ వేసుకొని రెడీగా ఉన్నా. Okay friends, bye.